Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా శక్తిని మొత్తం నీకు అందజేస్తున్నాను. నీ అన్ని కష్టాలు ఈ సాయి తీర్చడానికే ఈ మాట నీకు చెబుతున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, మన సాయినాథుడు ఏం చెప్పబోతున్నాడు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. బిడ్డ, నీ మనసులో ఉన్న ఆవేదనంతా నాతో వెళ్ళగక్కుతున్నావు, నాకు అంతా అర్థమవుతుందమ్మా. ముందుకెళ్ళటానికి దారి కనబడటం లేదు బాబా, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు ఏదైనా సరే దారి చూపించాలి అని నన్ను వేడుకుంటున్నావు కదా తల్లి. నీ కష్టంతో నీ కళ్ళు కల్ కన్నీళ్లతో మసకబారుంది కాబట్టే నీకు ముందుకెళ్ళటానికి దారి కనబడటం లేదు, నువ్వుకు కనబడటం లేదు అని చెప్పి ఈ సాయి నిన్ను వదిలేస్తానా చెప్పు? నాకు కూడా నిన్ను వదలటానికి మనసు రాదు బిడ్డ. ఆగి ఆలోచించే సమయం నీకు లేకుండా పోయింది, వెనక్కి వెళ్ళే ఆలోచన నీకు లేకుండా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నావు. ఒక్క నేనున్నాననే ధైర్యంతో మాత్రమే నువ్వు బతుకుతున్నావు కదా తల్లి. అన్నీ నాకు తెలుసు. నా మీద భారం పెట్టి, నా మీద నమ్మకం పెట్టి నిన్ను నేను ఎలా వదులుకుంటాను చెప్పు? నీ ఎలాంటి కష్టమైనా సరే నేను తీరుస్తాను కదా. నీ ప్రస్తుత పరిస్థితి నీ మనసు నిండా బాధ ఉంది, అదే కదా నీ కష్టం. ఆ బాధతో అన్నం సహించకుండా, నిద్ర రాకుండా ఎంతో మనసు భారంగా ఉంది. నా అనే ఆరుదల లేకుండా ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీ నీలో నువ్వే కుమిలిపోతూ బాధపడుతున్నావు. నా సాయైనా నాకు అండగా ఉంటాడా, నా సాయైనా ఏదో ఒక దారి చూపిస్తాడా అని నా ఫోటో వెంట తదేకంగా చూస్తూ ఉన్నావు. నన్నే పదే పదే ధ్యానిస్తూ ఏదో ఒక దారి చూపు అను ఏ పని చేసుకున్నా నీ మనసులో నన్ను తలుచుకుంటూనే ఉన్నావు తల్లి. అలాంటిది నీకు నేను అండగా ఉండక ఎలా ఉంటాను చెప్పు? నువ్వు నన్ను ఎంచుకున్నావు, కానీ నేనే నిన్ను ఎంచుకున్నాను. ఈ విషయం నువ్వు మర్చిపోకు. నేను ఎంచుకున్న నా భక్తుణ్ణి, నేను ఎంచుకున్న నా బిడ్డని నేను చేయి వదులుకుంటానా? మొదట నువ్వు జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి. నిరంతరం సమస్యలతో సతమయ్యే మానవుని బతుకు ఒక కురుక్షేత్రం లాంటిది. శరీరమే రథం లాంటిది. దాన్ని నడిపించే కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఇవన్నీ అశ్వాలు లాంటివి. అయోమయంలో ఉన్న నీ మనసే నీకు నువ్వు అర్జునుడు. పరిష్కారం చూపే అనంత శక్తి శ్రీకృష్ణుడైతే అదే నువ్వు నమ్ముకున్న ఈ బాబా. నువ్వు ఎంత ఆరాటపడ్డా జరుగుతుందా లేదా అనే నీ ఆవేదనలో ఉండేదే జీవితం. ఖచ్చితంగా ప్రకృతి ఏది అయితే నీకు ఇస్తుందో దాన్ని స్వీకరించు, దానితో తృప్తిపడు.
విధికి వదిలేసేయి. ఏది జరిగినా విధి ప్రకారమే జరిగింది అని నమ్ము. అది నీకు మంచి జరిగినా చెడు జరిగినా, నువ్వు కోరుకున్నది జరిగినా కోరుకోనిది జరిగినా, నీకు నష్టమైన లాభమైన అన్నిటికీ విధి మీద కాలం మీద వదిలేయి. అప్పుడు నీకు ఎలాంటి బాధ ఉండదు. విధి ఎలా రాసిపట్టుంది, భగవంతుడి అనుగ్రహం ఎలా ఉంది అంతే. ఇంకా దీనికి మీద మంచి నాకు భగవంతుడు ఇస్తాడు, ప్రకృతి నాకు తప్పకుండా మరొకసారి సహాయం అనేది ఇస్తుంది, నాకని మరొక రోజు అనేది తప్పకుండా వస్తుంది అని చెప్పి ఎదురు చూడు. ఇలా నీ మనసత్వాన్ని పక్వపరుచుకున్నప్పుడు ఎలాంటి దిగులు బాధ ఉండదు. మనిషి అన్న తర్వాత కొన్ని కొన్ని వాటికి లోనయ్యి వాటిలోనే కూరుకుపోయి బాధపడుతూ ఉంటారు. కానీ అన్నిటినీ ఒక్కసారి వదిలేసి చూడు, నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అది వస్తువైనా మనుషులైనా. నిన్ను నిజంగా మనుషులు నువ్వు కావాలనుకున్న వాళ్ళు దూరమైనా, నీకు దూరమైన వాళ్ళు నువ్వు కావాలని ఆశపడి ఆశపడుతున్న వాళ్ళందరికీ కూడా కాలం సరైన సమాధానం చెప్తుంది. నిజంగా బాధ మనసును మారుస్తుంది బిడ్డ. కొన్నిసార్లు మనసును మౌనంగా, కొన్ని సంఘటనల్లో మనసును కఠినంగా ఉంచుకుంటే తప్పకుండా క్షమించాలి, క్షమించలేని వారిని కూడా తప్పకుండా క్షమించే గుణం నీకు కలుగుతుంది. ఏది ఏమైనా సరే నీ మనసుకు ప్రశాంతతని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా కూడా దండించకపోవడం. అది నీ వాళ్ళైనా సరే లేదా మా పరాయి వాళ్ళైనా సరే. ఒక తప్పు చేసిన వారు వాళ్ళని వెంటనే వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి ఇలాంటి ఆలోచన పెట్టుకోకుండా, నీకు దండించే అవకాశం ఉన్నా కూడా పోనీలే, దీంట్లో విధి ప్రాముఖ్యత ఉందేమో, విధి ఇలా చేయబడిందేమో అని చెప్పి ఒక్కసారి వదిలి చూడు. ఎంత నీ మనసు ఎంత పక్వం చెందే నేనే నువ్వే గమనిస్తావు. అలాంటి సమయాలలో నీవుకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రేమ, నువ్వు ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటావో వాళ్ళు దూరమైనప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా, ఒకసారి వదిలిపెట్టే చూడు. అలా వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకుండా తప్పకుండా నాకు మళ్ళీ వస్తారు, నన్ను వెతుక్కుంటూ వస్తారు అనుకోవడమే నిజమైన ప్రేమ, అభిమానం. అలాగే నిన్ను ఎంతోమంది నానా మాటలు అంటూ ఉంటారు. తిరిగి వాళ్ళ మీద నువ్వు పగ తీర్చుకోవాలి, వాళ్ళని తిరిగి ఏదో ఒక మాట అనాలి అని అనాలని మనసులో ఉన్నా కూడా అనలేకపోవడమే నీ వ్యక్తిత్వం. అంటే ఏమొస్తుంది అని నీ మనసు ఒప్పుకోకుండా ఉంటుంది కదా, అదే బిడ్డ నీ వ్యక్తిత్వం. నీలో ఉన్న ఈ వ్యక్తిత్వమే నాకు ఎంతగానో నచ్చుతుంది. అందుకే ఈ సాయి బిడ్డగా నిన్ను నేను ఎంపిక చేసుకున్నాను. నీకున్న ఆశలైనా కోరికలైనా తప్పకుండా తీరుతాయి. ఏది కూడా జరగకుండా పోదు అన్న విషయమే ఇక్కడ లేదు, తప్పకుండా జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న విషయం శాశ్వతం కాదు అని కూడా నువ్వు గుర్తుంచుకోవాలి.
అలాంటప్పుడు ఎందుకు ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని అవమానాలు, ఎందుకు నీ మనసుకు ఇంత గాయాలు చెప్పు? ఒక్కసారి జరిగేది జరగని చూసుకుందాం అని చూడు. నీ మనసుతో పాటు నీ ఇంట్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. నువ్వు ప్రశాంతంగా నిద్రపోగలవు. బాధ బాధ అనే మాటకే తావుండదు బిడ్డ. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గమనంగా నీ మనసుకు తెలియపరుచుకున్నావంటే జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. ఈ సాయి వాక్కులు నీకోసమే, నీకోసం మాత్రమే చెప్పాను. అర్థమైంది కదా? దీనికి మించి ఏ పని చేసినా నీకు అండగా రక్షణగా ఈ సాయిని నేనుంటాను కదా. సదా ఈ సాయిని సరి స్మరిస్తున్న నీకు నేను కాక ఇంకెవరు సాయంగా ఉంటారు చెప్పు? నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.